అస్మద్గురుభ్యో నమః. Hindu Temples Guide YouTube channel సంగీత విద్యార్థులకి నేటి సంగీత సాధనా శిక్షణా తరగతి స్వాగతం. ఎందుకు ఈ సంగీత శిక్షణా తరగతి లేదా సాధనా తరగతి అని ఇవాళ చెప్తున్నామంటే, సంగీత శిక్షణతో పాటుగా గురువు యొక్క బాధ్యత ఎలా సాధన చెయ్యాలి అనేది చెప్పడం కూడా ఉంది. అది గురు బాధ్యత. అందుకని కొన్ని క్లాసులు మనం శిక్షణతో పాటుగా సాధన తరగతులు కూడా నిర్వర్తించుకుందాం. ఇది ఎలాగో అంటే చాలా పద్ధతులు ఉన్నాయి. వాటిల్లో ఒక పద్ధతి మనం ఈరోజు నేర్చుకుందాం. అదేంటంటే అలంకార సాధన. అలంకారాలు అనేవి చాలా ముఖ్యమైనవి. ఎవరికి అంటే సంగీతం మొట్టమొదటిగా ఇనిషియల్ స్టేజ్లో ఉన్నవారికి. సరళస్వరాలు, జంటస్వరాలు, ధాటుస్వరాలతో పాటుగా తర్వాత అలంకారాలు నేర్చుకుంటున్నాం కదా. అలంకారాల్లో ముఖ్యంగా రాగంతో పాటుగా తాళాలు మారుతాయి. అది ముఖ్యమైన విషయం. తాళాలు అలాగే జాతులు. మనం అలంకారాలు నేర్చుకునేటప్పుడు మాయామాళవగౌళ అనే రాగంలో నేర్చుకున్నాం. ఇప్పుడు వేరే వేరే రాగాలలో అలంకార సాధన ఎలా ఉంటుంది అనేది తెలుసుకుందాం. అయితే అలంకారాలు నేర్చుకునే ముందు ఒక్కసారి మనవి. ఇంతకుముందు అలంకారాలు నేర్చుకునేటప్పుడు ఆ వీడియోలు చూస్తే మీకు అర్థమవుతుంది. అందులో ఒక తాళం వినిపించింది, పాట వినిపించింది, కానీ కనబడలేదు. ఇప్పుడు ఈ సాధనా తరగతుల్లో సంగీతంతో పాటుగా నేను, నాతో పాటుగా తాళం వినిపిస్తుంది. అలాగే మనం ఇంతకుముందు మాయామాళవగౌళ రాగంలోని అలంకారాలు నేర్చుకున్నాం కాబట్టి ఇవాళ కొన్ని క్లాసులు శంకరాభరణ రాగంలో నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకు శంకరాభరణం అనేది చూస్తే మనకి కర్ణాటక సంగీతంలో లేదా భారతీయ సంగీతంలో మాయామాళవగౌళ మొట్టమొదటిగా నేర్పిస్తారు కాబట్టి అది. తర్వాత వెస్టర్న్ మ్యూజిక్లో మనకి శంకరాభరణంతో పోలిక ఉన్న వారి రాగం ముఖ్యంగా ఉంటుంది. ఏ ఇంగ్లీష్ పాట చూసినా శంకరాభరణ ఛాయలోనే ఉంటుంది. అందుకని శంకరాభరణం మనం ఎక్కువగా మాయామాళవగౌళ తర్వాత అతి పెద్ద రాగంగా మనం అలంకార సాధన చేస్తే ఇంకా బాగుంటుంది అనే ఉద్దేశంతో ఈరోజు శంకరాభరణ రాగంలోని అలంకారం నేర్చుకుందాం. ముందుగా ఒక్కసారి మూర్ఛన తాళం ఎలా ఉంటుందో ఒక్కసారి చెప్పుకుందాం.
సా రి గ మ ప ద ని సా సా ని ద ప మ గ రే సా. శంకరాభరణ రాగం గురించి మనం ఇంతకుముందు గీతం, తర్వాత వర్ణాలు, నోటు స్వరాలు నేర్చుకునేటప్పుడు వాటి స్వరస్థానాలు, అలాగే శంకరాభరణ రాగ లక్షణం కూడా నేర్చుకున్నాం. ఈరోజు మళ్ళీ ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ముఖ్యంగా తాళం గురించి చెప్పుకుందాం. ఈ తాళంలో మొట్టమొదటి అలంకారం చతురస్ర జాతి ధ్రువ తాళం. అలంకారాల్లో మొట్టమొదటి తాళం చతురస్ర జాతి ధ్రువ తాళం. చతురస్ర జాతి అంటే లఘువుకి 4 అక్షరకాలం ఉన్న లఘువు, అది చతురస్ర జాతి. పంచజాతులు అని ఉన్నాయి, అవి మనం ఇంతకుముందు నేర్చుకున్నాం. తిస్ర, చతురస్ర, ఖండ, మిశ్ర, సంకీర్ణ. దాంట్లో చతురస్ర జాతి అంటే లఘువుకి 1, 2, 3, 4. ఈ ధ్రువతాళం ఎలా ఉంటుందో ఒక్కసారి మెట్రోనోమ్ ద్వారా తెలుసుకుందాం. లఘువు, మరల మరొక లఘువు, అంటే లఘువు, ధృతం, లఘువు, లఘువు ఉంటాయి. ఈ విధంగా మరొక్కసారి మెట్రోనోమ్ ద్వారా పాడుకుందాం. మొదటి కాలం, రెండవ కాలం, మూడవ కాలం శంకరాభరణ అలంకారం. మరొక లఘువు. సారి గ మ గ రి సారి గ రి సారి రి గ మ రి గ మ ప మ గ రి గ మ గ రి గ మ ప గ మ ప ద ప మ గ మ ప మ గ మ ప ద మ ప ద ని ద ప మ ప ద ప మ ప ద ని ప ద ని సా ని ద ప ద ని ద ప ద ని స సా ని ద ప ద ని సా ని ద ని సా ని ద ప ని ద ప మ ప ద ని ద ప ద ని ద ప మ ద ప మ గ మ ప ద ప మ ప ద ప మ గ ప మ గ రి మ ప మ గ మ ప మ గ రి మ గ రి స రి గ మ గ రి గ మ గ రి స. ఈ విధంగా మొదటి కాలం శంకరాభరణ అలంకారం. తాళం గమనిస్తూ ఉండండి, మెట్రోనోమ్లో పాడుతున్నాం. సరి గ మ గ రి సరి గ రి సరి గ మ రి గ మ ప మ గ రి గ మ గ రి గ మ ప గ మ ప ద ప మ గ మ ప మ గ మ ప ద మ ప ద ని ద ప మ ప ద ప మ ప ద ని ప ద ని స ని the ప the ని the ప the ని స సా ని the ప the ని సా ని the ని సా ని the ప ని the ప మ ప the ని the ప the ని the ప మ the ప మ గ మ ప the ప మ ప the ప మ గ ప మ గ రి గ మ ప మ గ మ ప మ గ రి మ గ రి స రి గ మ గ రి గ మ గ రి స. ఈ విధంగా రెండవ కాలం. ఇప్పుడు మూడవ కాలం. మూడవ కాలం ప్రతి 4 లైన్లకు ఒక ఆవర్తం కంప్లీట్ అవుతూ ఉంటుంది. సరి గ మ గరి సరి గరి సరి గ మ రి గ మ ప మ గ రి గ మ గ రి గ మ ప గ మ ప the ప మ గ మ ప మ గ మ ప the మ ప the ని the మ ప the ప మ ప the ని ప the ని స ని the ప the ని the ప the ని స స ని the ప the ని స ని the ని స ని the ప ని the ప మ ప the ని the ప the ని the ప మ the ప మ గ మ ప the ప మ ప the ప మ ప మ గ రి గ మ ప మ గ మ ప మ గ రి మ గ రి స రి గ మ గ రి గ మ గ రి స ప మ గ రి గ మ ప మ గ మ ప మ గ రి మ గ రి స రి గ మ గ రి గ మ గ రి స. ఈ విధంగా మూడవ కాలంలో లాస్ట్ 2 లైన్లు అంటే పమగరిగమ అనేది ప్రతి అలంకారంలోని మళ్ళీ రిపీట్ చేయాలి. ఎందుకు అంటే తాళం మధ్యలో ఆగిపోతుంది. అందుకని తాళాన్ని మళ్ళీ పూర్తి చేయడం కోసం మళ్ళీ రెండవసారి రిపీట్ చేయాల్సిన ఆవశ్యకత. ఈ విధంగా మనం అలంకారాల నుంచి మొదలు పెట్టుకుందాం. మళ్ళీ వేరే వేరే రాగాల్లో అలంకార సాధనలు, జంటస్వర సాధన, దాటుస్వర సాధన ఏవైనా సరే సాధన చేస్తూ ఉంటే ఆ రాగంలోని లేదా ఆ స్వరస్థానాల్లోని ఒక పట్టు రావడానికి మాత్రమే ఈ సాధన. అలాగే మున్ముందు ఈ శంకరాభరణ రాగంలోని ఏవైనా నేర్చుకుందికి ఇవి ఒక సాధన. అందుకని మళ్ళీ మరికొన్ని సాధన శిక్షణా తరగతులు కూడా మనం నిర్వహించుకుందాం. మీరందరూ కూడా ఈ విధంగా సాధన చేస్తారని ఆశిస్తూ, మరొకటి, ఈ సాధన ప్రక్రియలు చాలా ఉన్నాయి. ఇది ఒక ప్రక్రియ, ఇది రాగం కోసం. అలాగే అలంకారాలు మనం ఇంతకుముందు ఇలా నేర్చుకోలేదు కాబట్టి, ప్రత్యక్షంగా నేర్చుకోలేదు కాబట్టి అలంకారాలు మళ్ళీ ఈ విధంగా చెప్పడం జరుగుతోంది. అందరూ ఆనందిస్తారని, ఆస్వాదిస్తారని, సాధన చేస్తారని ఆశిస్తున్నాం. అలాగే ఈ శంకరాభరణ రాగంలో నేర్చుకున్నప్పుడు ఒక్కసారి ఆ శంకరాభరణానికి సంబంధించిన వీడియోలు అన్నీ కూడా ఒక్కసారి చూసున్నట్టయితే ఇంకా బాగా అర్థమవుతుంది. ఇది మెట్రోనోమ్ పెట్టుకొని 60 స్పీడ్లోని ఇప్పుడు చెప్పడం జరిగింది. అందరూ ఆనందిస్తారని ఆశిస్తున్నాం. అస్మద్గురుభ్యో నమః.